జనవరి ఫస్ట్ అభిమానంతో రావాలని గ్రామాల నుంచి టౌన్ నుంచి కూడా వచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను మనకి యాక్చువల్గా చెప్పాలంటే జనవరి ఫస్ట్ మాకు సంబంధం లేదు ఉగాదికి మన సంబంధము అయినా మొదటి నుంచి వస్తా ఉంది కాబట్టి అందరు కూడా అభిమానంతో వచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి ఉద్దేశంతో నేను విషయాన్ని తెలియజేసేదానికి గ్రామాల్లో ఉన్నటువంటి అభిమానులకి పార్టీ కార్యకర్తలకి నాయకులకి టౌన్లో ఉన్నటువంటి కౌన్సిలర్లు తర్వాత గ్రామాల్లో ఉన్నటువంటి సర్పంచ్లు ఎంపీటీసీలు టౌన్లో పార్టీ అభిమానులు కార్యకర్తలు అన్ని వర్గా వరకు బీసీఎస్ చేసి మైనార్టీకి సంబంధించిన వాళ్ళకి కూడా చెప్తా ఉన్నాను వేరు కోవే ఆపరేషన్ చేసుకున్నాను కాబట్టి నిలబడాలంటే ఇబ్బంది అవుతున్న ఉద్దేశంతోనే మీ అందరికీ ఈ ఇయర్ నేను జనరల్ చేసుకోవడం లేదు ఏదన్నా మీ అభిమానానికి ధన్యవాదాలు తెలియజేస్తాను ఎందుకంటే మొన్న ఒక కార్యక్రమాన్ని కూడా కరెంట్ విషయంలో కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున వచ్చి సహకరించిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే ఈ విషయాన్ని తెలియజేసానికే మీకు సోషల్ మీడియా ద్వారా కూడా తెలియజేస్తాను ఎందుకంటే చాలామంది రావాలనే ప్రయత్నంలో ఉన్నారని తెలిసింది కాబట్టి ఈ విషయాన్ని మీ అందరు కూడా చెప్పడం జరుగుతూ ఉంది ఏదన్నా ఇది ఒక్కసారి మీరంతా కూడా నేను మెసేజ్ ఇచ్చినాను కాబట్టి ఎవరు కూడా రాకుండా ఉండేదానికి ప్రయత్నం చేయండి అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది ఎందుకంటే నేను కూడా ఊర్లో ఉంటానో లేదు తెలియదు ఇంకా డిసైడ్ చేసుకోలేదు ఏదన్నా మీకు అంత కూడా అభిమానం తెలియజేస్తూ జనవరి ఫస్ట్ మీరు అంతా కూడా ఉత్సాహంతో చేసుకుంటారు కాబట్టి మీకు కూడా జనవరి ఫస్ట్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను ఏదన్నా మీరు ఎప్పుడు కూడా నాకి అండగా నిలబడతా ఉన్నారు పార్టీ పరంగా కూడా చాలామంది అండగా నిలబడి సహకారం ఇస్తున్నట్టు కూడా ఇన్నేళ్ళుగా దాదాపుగా ఇరవై ఐదు ఏళ్ళుగా ముప్పై ఏళ్ళుగా మీరు నాకు అండగా నిలబడినారు ఏదన్నా మీ అభిమానానికి మీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను ఇక ముందు కూడా మీ అభిమానం ఎప్పుడు పార్టీ పరంగా నా పరంగా ఉండాలని చెప్పి కూడా నేను కోరుకుంటా ఉన్నాను ఈ కొత్త సంవత్సరంలో అంటే ట్వంటీ ఫిఫ్త్లే కడుగుపెడతా ఉన్నా కాబట్టి కొత్త సంవత్సరంలో ప్రతి వారికి కూడా ఎందుకంటే ట్వంటీ ఫోర్ బాగలే మనకు నాకే కాదు చాలామందికి బాగలేదు చాలామంది కష్టాలు ఉన్నారు అందులో నేను కూడా ఉన్నాను ఏదైతే కూడా ఇరవై ఐదులో అన్న అందరు కూడా రాష్ట్ర పిల్లలు కానీ మన నియోజకవర్గలు కానీ అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నాను ఎందుకంటే వేరుకో వయల్స్ ఆపరేషన్ అయింది కాబట్టి మళ్ళా ఈ విషయాన్ని తెలియజేస్తే బాగుంటున్న ఉద్దేశంతో ఎక్కువ నిలబడలేను ఎందుకంటే వేరుకో వయన్స్ అయినా కాబట్టి ఆపరేషన్ చేసారు కాబట్టి ఎక్కువ నిలబడలేని ఉద్దేశంతోనే ఈ విషయాన్ని మీకు తెలియజేస్తారు నేను ఉన్న అందరూ కూడా సహకరించండి మీరంతా కూడా ఈ మీడియా చూసిన తర్వాత అందరూ సహకరించాలని చెప్పేసి నేను కోరుతూ